అందరికీ నమస్కారములండి. మొన్నటి వీడియోలో ఒంటరితనాన్ని ఆస్వాదించటం ఎలాగా అనే దానికి దాదాపు చాలామంది ఏంటంటే నాకు కొంతమంది నాకు కాల్ చేసేసి, మేడం మీరు చెప్పింది చాలా బాగుందండి, కానీ బాడీ సహకరించినప్పుడు ఏం చేయాలండి? ఇది కూడా క్వశ్చనే కదా. ఇప్పుడు నేను ఎంతసేపటికి ఏం చెప్పానంటే, మీరు మీ వ్యాపకాలని చక్కగా మీరు అందులో మునిగిపోండి. మీరు అక్కడ మీకు ఏదన్నా గార్డెనింగ్ కానీ, మీరు లేకపోతే మ్యూజిక్ కానీ, లేకపోతే ఇంకేదన్నా ఏదన్నా రచనలు చేయడం కానీ, పాటలు, వీటిలో మనం మునిగిపోయినట్లయితే మనకి చాలా హ్యాపీనెస్ వస్తుందండి. మీకు ఒంటరితనం అనేది మీకు కనిపించదు. అది ఒక విధంగా చెప్పాలి అంటే మీకు ఒక వరంలాగా అనిపిస్తుందండి అని నేను చెప్పాను. నేను బాగుంది. మరి మంచంలోనే ఉండిపోయి పాపం బాడీ సహకరించినప్పుడు అప్పుడు పాపం వీళ్ళు ఆస్వాదించే పరిస్థితి అనేది ఉండదు కదా. దీనికి ఏం చేయాలని చాలా మందిలో డౌట్ వస్తూ ఉంటుందండి. ఇక్కడ యాక్చువల్గానండి మనం ఇప్పుడు కొంతమంది మనం ఎయిటీ నైంటీ ఇయర్స్ వరకు కూడా చాలా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళు తిరుగుతూనే ఉంటారు, అలాగే రాలిపోతూ ఉంటారు. అంటే దీనికి ఒక్కసారి వచ్చేది కాదండి, ఇది మనకి లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్. మొదటి నుంచి కూడా. అంటే ఇప్పుడు మనం ఆ బాల్యంలో కూడా ఆటలతో పాటు చక్కగా చదువుకోవడం, ఒక డిసిప్లిన్ అనేది అక్కడ ఉందనుకోండి. అలాగే యవ్వనంలో కూడా ఓ మంచిగా మనకు ఒక ప్లానింగ్ ఉండేసేసి ఎప్పుడు కూడా మనం శ్రమ పడుతూ ఉండే, నేను శ్రమను చాలా ఇష్టపడతానండి. కరెక్ట్గా మనం నిద్ర లేవడం, మనం మనం పడుకోవడం, అదేవిధంగా టైం అంతా కూడా చక్కగా యూటిలైజ్ చేసుకోవడం, ఏదో ఒక వ్యాపకంలో మునిగిపోవడం, అదేవిధంగా చక్కగా ఆ మనం ఉద్యోగాలు మంచిగా చేసుకోవడం, అందులో చాలా ముందుకు పోవడం, అదేవిధంగా ఇప్పుడు ఇందా నేను చెప్పాను కదా ఇవి అవి ఇవి అని చెప్పేసి గార్డెనింగ్ ఇలాంటి వాటిలో ఉండడం. అక్కడ అప్పుడు బాడీ అంతా కూడా ఎప్పుడు కూడా అది పనిచేస్తూనే ఉంటుందండి. దానికి అలవాటు పడినప్పుడు ఏమనిపిస్తుందంటే దాన్ని పెద్దగా చివరి దాకా కూడా అంత స్పీడ్గా చేయలేకపోవచ్చు, కానీ మామూలుగా నడిచే ఓపిక అనేది ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు కూడా ఈ లైఫ్ స్టైల్ మీద చాలా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటానండి. నేను చేయలేను, నేను ఇంతే అని చెప్పేసి బద్ధకంతో మనం ఉన్నాం అనుకోండి, అదే బద్ధకంతో మనకి ఊబకాయం వచ్చేస్తుంది. అదే విధంగా నొప్పులు వచ్చేస్తాయి, బాడీ అంతా పెయిన్స్ వచ్చేస్తే అప్పుడు మనం చెప్పలేనన్ని జబ్బులతోటి మనం కుంగిపోవాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు జబ్బులు అనేవి అంటే ఇక్కడ మనం ఇంకా కొన్ని చూసే జీన్స్ తో పాటు వచ్చే కొన్ని ఉంటాయి, వాటికి ఎవ్వరూ ఏం చేయలేరండి. అది ఎందుకంటే జెనెటికల్ గా ఏమైనా వచ్చినప్పుడు దానికి దానికి మనం మనం ఏవో ఇప్పుడు నేను చెప్పే ఈ సోదంతా కూడా ఎందుకు పనికిరాదు. దానికి మనం డాక్టర్ దగ్గర పోవాలి, మనం దాన్ని అనుభవించ తప్పదు, అది వేరే విషయాలు అవి. మిగిలిన అప్పుడు ఇప్పుడు ఏం చే ఇవి ఏంటంటే ఇప్పుడు మనకు ఒక్కొక్కసారి తెలియకుండా క్యాన్సర్ ఇలాంటివి వస్తాయి. అప్పుడు ఇవేవో ఇలా ఇలా చేద్దాం అనుకుంటే ఇది కరెక్ట్ కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ ఈ విధంగా మనం బాడీని మనం దాదాపు చాలా వరకు మనం కాపాడుకోవచ్చండి. మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎప్పుడు కూడా దాదాపు మూడు వంతులు మన చేతిలోనే ఉంటుందండి. కొంచెం మంచి ఫుడ్ తినడం, పిచ్చి పిచ్చిగా బయట ఫుడ్ తినకుండా ఉండడం, చక్కగా ఏంటంటే మనం ఏవో ఒకటి పని చేసుకుంటూ ఉండడం, అప్పుడు అంత చక్కగా బాడీ అంతా కూడా ఆ పనిలోనే ఉంటుంది కాబట్టి అది అలా అలాగే ఉంటుంది. అది ఒకటి చూడాలి. సరే, ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొత్తగా వచ్చేది కాదు. సరే, ఇప్పటి వరకు మనం మంచంలో ఏదైనా పడిపోయాం అనుకోండి, బాగా ముసలి వాళ్ళు అయితే ఇక్కడ కూడా ఏం జరుగుతుందంటేనండి, పిల్లలు కూడా ఏం చేస్తారంటే వాళ్ళకి అవి ఇవి ఆస్తులు ఉన్నట్లయితే మనకి ఆస్తి మళ్ళీ మనకు రాదేమో అని చెప్పేసి అప్పుడు చూసే వాళ్ళు ఉంటారు. ఈ కొంతమంది పాపం ముసలి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాపం వాళ్ళు ఆ మన పిల్లలే కదా ఏమవుతుంది ముందే ఆస్తులన్నీ ఇచ్చేసేస్తే ఆ మనం వీళ్ళు చూసినా ఏం రాదు అని చెప్పేసేసి కనికరం లేకుండా వదిలేసే వాళ్ళు కూడా ఉంటారండి. ఇంకా చెప్పనా, అసలు ఏమీ లేకపోయినా కూడా చాలా ప్రేమాభిమానాలతోటి చక్కగా చూసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఎందుకంటే మనం అందరినీ కూడా ఒక్క ఘాటులో కట్టడం అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా మంది ఏ ఆస్తులు లేకుండా వాళ్ళు ఉన్న పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళందరినీ చూసుకోవడం లేదా? మీరు చూడండి, ఈ పెద్దవాళ్ళు చాలా ఇబ్బంది పడేది ఏంటంటే కొంచెం హై క్లాస్ వాళ్ళు లేకపోతే అలాగే మిడిల్ వీళ్ళ వీళ్ళే బాధపడుతున్నారేమో కానీ పాపం కింద వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ బాధ లేదు, వాళ్ళు ఎలాగో వాళ్ళు తెలుసు కాబట్టి వాళ్ళు ఎలాగ పడుతుంటారు, వాళ్ళు ఏదో వాళ్ళ కలో కొంచెం వాళ్ళకు ఉన్న దాంట్లో ఏదో పెడుతూ ఉంటారు, ఏదో అయిపోతుంది. పాపం బెటర్ వాళ్ళు ఎక్కడో ఏదో వృద్ధాశ్రమాలు ఎక్కడో ఒకడో లేదా అడుక్కుని తినడం ఏదో చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను వీళ్ళకి ఏం చెప్తున్నానంటేనండి, ఒక మనకు ఫస్ట్ నుంచి కూడా ఆ ఫినాన్షియల్ డిసిప్లిన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పిల్లలకి చేసేవన్నీ పిల్లలకి చేయాలి, అదేవిధంగా కుటుంబానికి చేసేవన్నీ చేయాలి. అది కూడా ఎప్పుడు కూడా మనకున్న బడ్జెట్ లోపలే మనం చేసుకుంటూ రావాలి, కొంత సేవ్ చేసుకుంటూ రావాలి. అది ఇప్పుడు ఏదైనా ఉద్యోగం చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదైనా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమన్నా వచ్చినప్పుడు అవి అవి కూడా ఇప్పుడు మిగిలినవన్నీ కూడా పిల్లలకే ఇస్తారు కదా ఎప్పుడైనా కానీ. దాన్ని వీళ్ళ కింద ఉంచుకొని ఏం చేసుకోవాలంటే, ఒకవేళ ఎవరు చూడలేదండి, రిటైర్మెంట్ హోమ్స్ అని ఉన్నాయండి, వాళ్ళు దాన్ని వృద్ధాశ్రమాలు కూడా నేను అనలేదు. రిటైర్ అయిన వాళ్ళు ఏంటంటే అక్కడ చాలా వీళ్ళు డబ్బులు కట్టేస్తే వాళ్ళు శుభ్రంగా చూస్తారు కాబట్టి దాన్ని ఎత్తుకోవడం బెటర్. కానీ ఇక్కడే మంచంలో ఉండి నన్ను నన్ను చూడలేదు అని ఏడ్చుకుంటూ ఇంకా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి పాపం ఆ ముసలి ప్రాణాలు చాలా అలమటించడం అనేది అస్సలు కరెక్ట్ కాదండి. అందుకే చెప్తున్నాను, కొంతవరకు లిక్విడ్ క్యాష్ అనే దాన్ని మీరు దాచుకోండి, అది తప్పదు అది, ఎందుకంటే దాచుకోండి. మీరు చక్కగా మీరు హ్యాపీగా మీరు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు అనుకోండి, మీ పిల్లలకే వస్తుంది. లేదా మీ అవసరాల కోసం ఉపయోగపడింది మిగిలింది ఏదైనా ఉంది, అది మీ పిల్లలకే వస్తుంది. ఎందుకంటే అంతేగాని ఇక్కడ చాలా మందిలో చేదస్తం ఏమిటంటేనండి, అది పుత్రులు లేకపోతే పున్నామ నరకానికి ఏదో ఏదో అంటూ ఉంటారు కాబట్టి తలకూరు పెట్టాలండి, మరి వాడు అన్నం పెట్టకపోయినా సరే నా తలకూరు పెడితే చాలండి అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఇవన్నీ మన మూఢత్వం నుంచి కొంచెం బయటికి రావాలి. ఎలాగో వాళ్ళే పెడతారు చివరికి, ఎందుకంటే ఎంతో కొంత మిగిలింది తీసుకోవాలి కాబట్టి వాళ్ళే పెడతారు. కాబట్టి నేను ఎందుకంటున్నానంటేనండి, ఇప్పుడు చేత కాకుండా ఉన్న వాళ్ళకి కాస్త పిల్లలు కనికరం చూపించాలండి, తప్పదండి. పాపం వాళ్ళు ఏదో పిచ్చివాళ్ళు, వాళ్ళు ఏదన్నా ఏమీ దాచుకోకుండా మొత్తం మీకోసం ఖర్చు పెట్టేస్తే నేను ఇవాళ వాళ్ళ వాళ్ళ సంతానానికి నేను హెచ్చరిస్తూ ఉన్నానండి. ఆ పిచ్చి వాళ్ళు ఏమీ తెలియని అమాయకులు, వాళ్ళు ఇవాళ పాపం వాళ్ళు దిక్కు లేకుండా ఉంటే వాళ్ళ మీద కాస్త కనికరం తప్పనిసరిగా మీరు చూపించాలండి. వాళ్ళ వాళ్ళ ప్రాణాన్ని, ఎందుకంటే ఎక్కడో కర్మ అనేది నేను ఖచ్చితంగా చెప్తానండి. దేవుడు పూజలు వీటన్నిటికంటే కూడా ఈ జన్మలో చేసిన పాపాన్ని ఇప్పుడే మనం అనుభవిస్తా ఉన్నాం. అందులో ఏ మాత్రం డోకా లేదండి. మనం ఏదైనా తప్పులు చేస్తూ ఉన్నప్పుడు ఆ తప్పుల ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవిస్తాం. అది ప్రతి ఒక్కరు అనుభవించకుండా కాదు. మీరు చూడండి, ఇప్పుడు దొంగతనాలు చేస్తూ ఉంటారు, హత్యలు చేస్తూ ఉంటారు, పట్టుపట్టలేదా వాళ్ళు, వాళ్ళు అనుభవించట్లేదా? మరి అవన్నీ పెద్ద పెద్ద తప్పులు కదండి. వాటన్నిటికంటే కూడానండి కొన్ని ప్రాణాలని అలవాటే ఇప్పుడు, ఎందుకంటే రక్తాన్ని దారబోసి కన్న వాళ్ళని వాళ్ళు అలమటిస్తూ ఉంటే మనం ఏదో బిర్యానీలు తింటూ ఉంటే అది ఇంకా పెద్ద తప్పు అవుతుందండి. దానికి ఎవరు బయట వాళ్ళు శిక్ష వేయరు. ఎందుకంటే నువ్వు తప్పు చేసావు కాబట్టి అని చెప్పేసి ఎక్కడిదక్కడ చట్టము ఇంకా అవేవో వచ్చేసేసి మిమ్మల్ని తీసుకుపోయి ఎవ్వరు వేయరు. మనసాక్షి శిక్ష వేస్తుందండి. దాన్ని దాని నుంచి తప్పించుకోవాలి. కాబట్టి అందరు కూడా ఒకటే చెప్తున్నానండి, ఈ ఫినాన్షియల్ డిసిప్లిన్ అనేది ఒకటి ఉండాలి ఖచ్చితంగా. ఎంతో కొంత మీరు దాచుకోవాలండి, దాచుకోవాలి. అదే విధంగా అవసరం వస్తే ఎవరు చూడకపోతే ఈ మూఢత్వంలో నుంచి బయటికి వెళ్ళిపోయి నీకు ఎవరు లేదా ఒక మనిషిని పెట్టుకోండి శుభ్రంగా. నీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఎవరైనా మనిషిని పెట్టుకుంటే అవసరానికి అన్ని కూడా తెచ్చేస్తుంది. అందులో ఏసునిచ్చుకుంటూ వాళ్ళు ఏదో వచ్చేసి ముద్దనాటి పాచాన్నం పడేసే బదులు కాస్త ఏదైనా వండించుకుని తినొచ్చు కదా. ఇప్పుడు అది కూడా కుదరినప్పుడు ఏంటంటే ఎక్కడికైనా జాయిన్ అయిపోవచ్చు కదా అని చెప్పేసి చెప్తూ కొంచెం, ఎందుకంటే అందరం కూడా మనం మంచికి, మానవత్వానికి, ఈ మానవీయ సంబంధాలని బలపరుచుకోవడం కోసం ప్రతి ఒక్కళ్ళం ఆలోచిద్దామండి. దాని నుంచి మనం ఎంత మోడర్న్ సొసైటీలోకి వెళ్ళినా కూడా ఈ బంధాలనే వాటిని తెంచకుండానే మనం వెళ్ళాలి తప్పితే ఇవి తెంచుకుంటే మనం మనుషులు ఎలా అవుతామండి?